భారత 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల సందర్భంగా దేశవ్యాప్తంగా ఇవాళ హర్ ఘర్ తిరంగా కార్యక్రమం చేపట్టారు. భీమవరంలో శ్రీ విజ్ఞాన వేదిక జిల్లా సర్వోదయ మండలి ఆధ్వర్యంలో 240 అడుగుల భారీ జాతీయ జెండాను ప్రదర్శించారు. పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సి నాగరాణి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించగా విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి జాతీయ జెండాలను పంపిణీ చేశారు.
జోహార్ మహాత్మా గాంధీ, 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 జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ పింగళి వెంకయ్య, జోహార్ పింగళి వెంకయ్య.
కొంచెం అనుకుంటున్నాను.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, మాతరం మాతరం.
సార్ మీరు
జోహార్ అమర వీరులకి, జోహార్ అమర వీరులకి, జోహార్ అమర వీరులకి, జోహార్ అమర వీరులకి.
Shri Vignan Vedika housing board colony association members అంతా ఇక్కడ రంగసాయి గారి ఆధ్వర్యంలో మరియు వెంకటరాజు గారు, ఇతర సభ్యులు, అందరు కాలనీ సభ్యులు అందరూ కూడా చాలా యాక్టివ్ గా ఈ హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ ని చక్కగా చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు పింగళి వెంకయ్య గారు మన జాతీయ జెండాని తీర్చిదిద్దడంలో ఆయన వేసిన ఆయన వేసిన బాటలోనే మన జెండా అంతా కూడా తీర్చిదిద్దుకుంది. మన దేశ జెండాను చూస్తేనే ఒక భావోద్వేగం, ఒక దేశభక్తి ప్రబలుతుంది. ఈ ఎంతో మంది లీడర్స్, ఎంతో మంది సంఘ సంస్కర్తలు వారి యొక్క ప్రాణాలని తెగించి మనకి స్వాతంత్రం సిద్ధించడంలోనే ఎన్నో సాంఘిక దురాచారాలను రూపుమాపడంలోనూ, మనకి ఈ రోజున్న ఈ నవభారత్ సాధించుకోవడంలో ఎంతో కృషి చేశారు. వారిని ఈ సందర్భంగా తలుచుకుంటూ మనం భావితరాల వారికి వారి యొక్క కృషిని, వారి యొక్క త్యాగాల్ని తెలియపరుస్తూ ఒక స్ఫూర్తితోటి ముందుకు సాగడానికి భావితరాల వారికి ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.